ఓహో బస్తీ దొరసాని బాగా ముస్తాబయ్యింది. అందా చందాల వన్నెలాడి ఎంతో బాగుంది. ఓహో బస్తీ దొరసాని. ముచ్చటైన కురులను దువ్వి పూలదండ ముడిచింది. పూలదండతో పాటే మూతి కూడా ముడిచింది. హాయ్ ముచ్చటైన కురులను దువ్వి పూలదండ ముడిచింది. పూలదండతో పాటే మూతి కూడా ముడిచింది. హాయ్ మాపై కోపం వచ్చింది, వచ్చిన కోపం హెచ్చింది. అంద చందాల వన్నెలాడి అయినా బాగుంది. ఓహో బస్తీ దొరసాని బాగా ముస్తాబయ్యింది. అంద చందాల వన్నెలాడి ఎంతో బాగుంది. కొత్త పెళ్లి కూతురు మదిలో కొసరి సిగ్గు వేసింది. మత్తు మత్తు కన్నులతోనూ మనసు తీర చూసింది. హాయ్ కొత్త పెళ్లి కూతురు మదిలో కొసరి సిగ్గు వేసింది. మత్తు మత్తు కన్నులతోనూ మనసు తీర చూసింది. ఆమెకు సరదా వేసింది, జరిగి దగ్గరకొచ్చింది. అంద చందాల వన్నెలాడి కోపం పోయింది. ఓహో బస్తీ దొరసాని బాగా ముస్తాబయ్యింది. అందా చందాల వన్నెలాడి ఎంతో బాగుంది. పడుచు వాళ్ళ పాటలతోనే పల్లెసీమ పండింది. పడుచు వాళ్ళ పాటలతోనే పల్లెసీమ పండింది. పల్లెసీమలో హాయి వెల్లి విరిసి నిండింది. హాయ్ పడుచు వాళ్ళ పాటలతోనే పల్లెసీమ పండింది. పల్లెసీమలో హాయి వెల్లి విరిసి నిండింది. చివరకు చిలిపిగా నవ్వింది, చేయి చేయి కలిపింది. చివరకు చిలిపిగా నవ్వింది, చేయి చేయి కలిపింది. అందా చందాల వన్నెలాడి.